సైద్ సత్యనారాయణ, కృష్ణా పశ్చిమ గోదావరి కొల్లేరు సంఘ అధ్యక్షుడిని. గత నలభై ఏళ్ళ మెట్టు కూడా సెక్రటరీగా అధ్యక్షుడిగా కొల్లేరులో పనిచేస్తున్నాను. గత ఐదేళ్లలో గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో లోగ నుంచి కొల్లేటి అనేక సమస్యలు, చేపల చెరువులు తవ్వుకోవటం, పేదలందరూ బతకటం, ఆ గ్రామంగా వచ్చిన రూపాన్ని ప్రతి ఒక్కరూ పంచుకోవటం జరిగింది. అదే ప్రకారంగా ఏలూరు మండలం కోమటిలంక శ్రీపురం సంబంధించిన భూములు, కోమటిలంకలో సుమారుగా మూడు వందల ఎకరాలు చేపల చెరువులు, ఆ గ్రామానికి సంబంధించిన చేపల చెరువులు ఖాళీగా ఉంది భూమి అని చెప్పి ఒక్క రూపాయి కూడా ఊరినే వద్దని చెప్పి మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ గారు, నేతల రవి గారు గ్రామానికి పాతిక వేల రూపాయలు ఇస్తూ దాన్ని మిగతా డబ్బు చేపల చెరువు చేసుకుని సాగు చేసుకుని చేద్దాం ఉద్దేశం మీద మాజీ ఎమ్మెల్యే గారు సుమారుగా మూడు కోట్లు ఖర్చు పెట్టి చేపల చెరువు జరిగింది. ఈ లోపల ప్రభుత్వం మారిపోయి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది. ఈ స్థానిక శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి గారు, కొఠారు రామచంద్రరావు గారు ఆ చేపల చెరువులు గత వందేళ్ళ చరిత్రలో లేని విధానంగా ఈ రోజున ఎవ మాజీ ఎమ్మెల్యే తవ్వుకున్న చేపల చెరువులు తిరిగి వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ చేపల చెరువులు సుమారుగా ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు లక్ష రూపాయలకి ఇతరులకు ఇవ్వటం జరిగింది. ఇరవై ఏడు రూపాయలు ఆ గ్రామాలకు ఇస్తూ ఉన్న డబ్బుని స్థానిక శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి, కొఠారు రామచంద్రరావు గారు తీసుకోవడం జరిగింది. ఇది అన్యాయం అని చెబితే ఆ రోజున స్థానిక మాజీ ఎమ్మెల్యే గారిని ప్రభాకర్ గారిని జైల్లో పెట్టడం జరిగింది, కార్యకర్తలను జైల్లో పెట్టడం జరిగింది. ఇది అన్యాయం అని చెప్పి కొంతమంది కొల్లేరు నాయకులు చెప్తున్నారు. ఏది అన్యాయమో ఏది న్యాయమో అది వెళ్ళి ఆ గ్రామాల శ్రీపల్లి శ్రీపర్ వెళ్ళి అడిగితే చెప్తారు, కోమట్లంకి వెళ్ళి అడిగితే చెప్తారు. ఆ గ్రామానికి లీజు తీసుకున్నది ఎవరు, అగ్రిమెంట్ రాయించుకున్నది ఎవరు, ఏం జరిగిందనేది విషయం ఆ గ్రామాలకి మీడియా మీడియా ద్వారా కానీ అలాగే మధ్యవర్తుల ద్వారా కానీ మనందరం ఒకసారి కొల్లేటిలోకి వెళ్తే విషయం బయటపడుద్ది. కొంతమంది మీడియా ద్వారాగా ఇది అన్యాయం జరుగుతుంది, ఇది అక్రమం జరుగుతుంది, ఇది ఏదో పెద్ద మాయ జరుగుతుందని చెప్పి కొల్లేటిలో కొంతమంది సంజయ్ కుమార్ గారు, అలాగే మా మన party Y S R party rural president గారు ఆయన కూడా మాట్లాడటం జరిగింది. ఇప్పుడైనా మీ మీడియా ద్వారాగా మేము వస్తాము, మా ఎమ్మెల్యే గారు కూడా, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా వస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న పక్కన ఉన్న మా నాగరాజు గారు కానీ, నేతలరావు గారు కానీ, బయట ఉన్న సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మా గ్రామస్తులందరం కూడా వస్తాం. ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం అనేది తప్పనిసరిగా మీ మీడియా ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి దీన్ని తప్పనిసరిగా సుమారుగా ఆరు కోట్ల రూపాయలు అబ్బయ్య చౌదరి గారు, కొఠారు రామచంద్ర గారు తీసుకున్నారు కాబట్టి ఆ డబ్బుని తిరిగి మా గ్రామ ప్ర గ్రామ ప్రజలకి లేబర్కి ఇవ్వని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కోమటిలంక శ్రీపర్రు, కోమటిలంక శ్రీపర్రు మూడు రెండు వందల ముప్పై ఎకరాలు.
నా పేరు నేతల రవి అండి. రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు ప్రభాకర్ గారు శ్రీపర్ శ్రీపర్ గ్రామానికి కోమటిలంకలో ఉన్న రెవెన్యూ భూమిని ఒక డెబ్బై ఎకరాలు వాళ్ళు కేటాయించారు. దానిలో భాగంగా నేను ఒక యాభై ఎకరాలు తవ్వాను. తవ్విన చెరువుని కరెక్ట్గా రెండు వేల పద్దెనిమిదిలో తవ్వాను. రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు వైసీపీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి వాళ్ళ నాన్న నా చెరువును లాక్కుని నా కారుని ధ్వంసం చేసి నాన్న రౌడీం చేసి నన్ను జైల్లో పెట్టారు. కానీ ఇదేమని ప్రశ్న, ఇదేమని నేను వాళ్ళ నాయకుల్ని ఆ ముంగర సంజయ్ కుమార్ కానీ ఆ తేర ఆనంద్ని కానీ అడిగితే వాళ్ళు ఒప్పుకున్నారు. మా వాడు చేసిన తప్పు, నీకు అన్యాయం జరిగింది, అలా చేయకూడదు, కొల్లేరులో ఇట్లాంటి సంస్కృతి ఎప్పుడూ లేదని చెప్పి వాళ్ళే ఒప్పుకున్నారు. ఈ రోజున వాళ్ళు ఆ డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇవ్వకుండా ఆ లీజుకి ఎవరు మా వాడు తప్పు చేయలేదు అన్నారు. ఆ రోజు ఒప్పుకున్నది వీళ్ళే, మా వాడు తప్పు చేసింది మేము ఖండిస్తున్నాము, మీ మీ మీకు అన్యాయం జరిగింది, ఆ చెరువు లాక్కోకూడదు అని. ఆ సంస్కృతి వాళ్ళు నేర్పారు తప్ప లాక్కోవడం ఇప్పుడేం జరగలేదు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు వాడు వాడుకున్న డబ్బులు కానీ నాయి కానీ మా ఎమ్మెల్యే ప్రభాకర్ గారు కానీ ఆయన అయితే అసలు కోమటంగోళ్ళకి జీవనభృతి లేకపోతే నూట యాభై ఎకరాలు మొత్తంగా రెండు వందల ముప్పై ఎకరాలు తవ్వాడు ఆయన. తవ్వి వాళ్ళకి పదివేలు ఉన్న లీజుని పాతికేళ్ళు ఇచ్చేసి వాళ్ళకి జీవనభృతి కల్పిస్తే ఆ వెంటనే ఆ చెరువు లాక్కుని మా గవర్నమెంట్ మా ఇష్టం, మా భూములు ఇవి, మీకు ఎవరికి సంబంధం లేదని చెప్పి గ్రామస్తులందరూ భయభ్రాంతులు చేసేసి ఐదు సంవత్సరాల లీజు మొత్తం వాళ్ళు జోబులు వేసుకున్నారు. ఆ లీజులు కక్కించడానికి ఈరోజు మేము గత ఐదు రోజుల నుంచి ఆందోళన చేస్తున్నాము, ఇంకా చేస్తాము. ఇది ఒక వాళ్ళు డబ్బులు చెల్లించకపోతే మాత్రం ఇంకా చాలా ఉధృతంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఐదు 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 కోట్ల యాభై లక్షలండి ప్రాంతం గ్రామానికి తవ్వినందుకు మాకు ఇవ్వాలి. అలాగే అప్పుడప్పుడు పదివేలు ఇరవై వేలు అలా ఇచ్చేవాడు. అసలు సొమ్ము ఎనభై ఐదు వేలకి ఇస్తే దాంట్లో ఐదు వేలు పదివేలు అడిగిన వాళ్ళందరికీ ఇచ్చి మిగతా డబ్బులన్నీ వాళ్ళు స్వాహా చేశారు. అప్పుడు అడిగారు వెళ్ళి తవ్వుకున్న వాళ్ళు డబ్బులు ఇచ్చామని గ్రామస్తులందరూ అడిగారు. వాళ్ళ మీద కేసులు పెడతానని బెదిరించారు వాళ్ళని. బెదిరియబట్టే వాళ్ళు నాలుగు సంవత్సరాలు కాముకున్నారు వాళ్ళు, కోమటిలంక ప్రజలు కానీ శ్రీపర్రు ప్రజలు కానీ వాళ్ళు ఏం చేయలేక. కనుక ఇది ఇంకా ఉధృతం చేస్తాం, దీనికి డబ్బులు చెల్లించే వరకు మేము ఆందోళన కొనసాగిస్తాం.
ఇప్పుడు ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారు.
మూడు నెలల క్రితమే తీసుకెళ్ళాము. ఒకళ్ళ ఒక మధ్యలో కమిటీ ఉన్నారు, వాళ్ళ కమిటీ వాళ్ళ నలుగురు ఉన్నారు కమిటీ, మా నలుగురు ఉన్నారు కమిటీ. ఆ కమిటీలో ఈ రామచంద్రరావు ఒప్పుకున్నాడు, అన్ని సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏదో మాకు తెలియదు అని చెప్పి అంటున్నారు, కానీ మేము నిరూపిస్తాం సమయం వచ్చినప్పుడు.
సొమ్ములను వెంటనే చెల్లించాలి. పేద ప్రజలు నశించాలి. అబ్బయ్య చౌదరి వైఖరి, అబ్బయ్య చౌదరి వైఖరి, అబ్బయ్య చౌదరి వైఖరి చెల్లించాలి. అక్రమంగా దోచుకున్న ఈ సొమ్ములను వెంటనే, వైఖరి వెంటనే.
అక్రమంగా దోచుకున్న లీజు సొమ్మును, అక్రమంగా దోచుకున్న లీజు సొమ్మును మా లీజు సొమ్ము మాకు ఇవ్వాలి, మా లీజు సొమ్ము మాకు ఇవ్వాలి, అక్రమంగా దోచుకున్న డబ్బును.
నేనా? చేయలే.
అబ్బాయి చౌదరి వైఖరి నశించాలి. అబ్బయ్య చౌదరి వైఖరి. మా లీజు సొమ్ములను వెంటనే ఇవ్వాలి. మా లీజు సొమ్ములను వెంటనే. మాజీ అబ్బయ్య చౌదరి వైఖరి ఇవ్వాలి. పేద ప్రజల సొమ్ము.